Hi all, welcome back to our channel Jeevani world. ఈ రోజుటి వీడియో వచ్చేసి Lake view పాయింట్ అండి. నాకైతే ఈ Lake చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటి వరకు చాలా lakes అయితే చూశాను, కానీ చూసిన అన్నిట్లో కల్లా నాకైతే ఈ వ్యూ వచ్చేసి చాలా బాగా నచ్చింది. సో ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరం కలిసినప్పుడు ఎక్కడికైనా ఈవినింగ్ వెళ్దాము అని డిసైడ్ అయ్యాము. కానీ మాకు ఈ ప్లేస్లో ఎక్కడ ఏముంది, ఏ ప్లేస్ అయితే బాగుంటుంది అని అనేది మాకు తెలీదు. ఎందుకంటే మేము ఇక్కడున్న ఏరియా వచ్చేసి మాకు కొత్త అండి, అందువల్ల తెలియలేదు. కానీ ఒకసారి నేను నా హస్బెండ్ ఈ దారిన వస్తూ పోతూ ఉన్నప్పుడు ఈ ప్లేస్లో చాలా వెహికల్స్ అయితే ఆగున్నాయి. కార్లు కానీ బైక్స్ కానీ చాలా ఉన్నాయి. ఏదో లోపల ఉంది అని చెప్పేసి మేము చూస్తూ వెళ్ళిపోయాం తప్పితే ఇక్కడ ఇంత పెద్దది ఉందని మాకు అస్సలు తెలీదు. సో ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎక్కడికి వెళ్దాము అని అనుకున్నప్పుడు ఈ ప్లేస్ని అయితే మేము సజెస్ట్ చేసాము. ఇంతవరకు మేము కూడా వెళ్ళలేదు, అది ఏమైనా ఉండనివ్వండి అని చెప్పేసి మేమైతే బయలుదేరాము. కానీ వన్స్ వచ్చిన తర్వాత ఈ ప్లేస్ని చూడగానే మేమైతే చాలా సర్ప్రైజ్ అయ్యామండి. చాలా బాగుంది ప్లేసు. దీనికి టికెట్ లేదు, ఏమీ లేదు, ఎంతమంది అయినా వెళ్ళొచ్చు, ఎంతమంది అయినా ఎంతసేపు అయినా ఉండొచ్చు. సో వన్స్ అయితే మేము మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఇది 3 కిలోమీటర్స్ డిఫరెన్స్లోనే ఉంది. సో వన్స్ వచ్చిన తర్వాత లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం చెట్లు, ఇంకొకటి ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, గేమ్స్ ఆడే వాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటున్నారు, వాకింగ్ చేసే వాళ్ళు వాకింగ్ చేసుకుంటున్నారు. ఇలా చాలా మంది అయితే వచ్చున్నారు. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇలా పచ్చగా గడ్డి, నెక్స్ట్ వచ్చేసి అక్కడక్కడ టేబుల్స్ వేసున్నారు, కూర్చొని కొంతమంది ఆడుకుంటూ ఉన్నారు. సో ఫస్ట్ చూడగానే నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఏముంది లోపల అని అనేసి ఇంకా కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళాము. నడుచుకుంటూ వెళ్తూ ఉండే కొద్దీ మాకు ఇంకా నడవాలనే అనిపిస్తుంది. ఏముంది ఏముంది అని చూడాలనే ఆతృత ఎక్కువ అనమాట. కొద్దిగా ముందుకు వెళ్తూనే ఇక్కడ వాటర్ అయితే కనిపించాయి. ఇది ఒక Lake అండి. అక్కడక్కడ వాటర్ చెరువులాగా ఉంది. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవి మంచి వాటరా చెడ్డ వాటరా అని ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం డిస్కస్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. కాకపోతే నాకు నీళ్ళు, ఆ నీళ్ళ మధ్యలో చెట్లు, దానికి చుట్టూ ఒక ఆకు తీగలాగా చిన్న చిన్న చెట్లు అల్లుకుపోయింది చూస్తూ ఉంటే ఆ లొకేషన్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఈ లొకేషన్ నచ్చి మేము ఇక్కడే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ చెరువు చుట్టూ కొద్దిగా గ్రీనరీగా అక్కడక్కడ చామంతి చెట్లలాగా ఉన్నాయి. కానీ అవైతే చామంతి చెట్లు కాదంట. అవి మా అమ్మ చెప్పింది, మామూలుగా మనం చిన్నప్పుడు పలకలు బల్పం రాసుకున్నప్పుడు పలకల్ని క్లీన్ చేస్తాం కదండి, ఈ ఆకు యూస్ చేసి ఆ పలకల్ని క్లీన్ చేస్తామంట. అలానే మనము స్కూళ్ళల్లో బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ బోర్డ్స్ రాసినప్పుడు కూడా ఈ ఆకుతో మనం క్లీన్ చేసేవాళ్ళమంట. అవన్నీ నా జ్ఞాపకాలను మనము తెచ్చుకుంటూ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ అలా మాట్లాడుకుంటూ ఓ పక్క వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఓ పక్క లొకేషన్ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇప్పట్లో అసలు మనకు పలకలు లేవు, బలపాలు లేవు. ఈవెన్ చిన్న పిల్లల కానించి అన్ని నోట్బుక్స్ పెన్నులే తప్పితే పలకాలు ఎవరికీ లేవు, పలకలు ఎవరికీ లేవు కదా. ఈ విధంగా అన్నీ డిస్కస్ చేసుకుంటూ మేమైతే ముందుకు వెళ్తూ ఉన్నాము. ముందుకు వెళ్ళే కొద్దీ మాకు వాటర్ అయితే కనిపిస్తూనే ఉన్నాయండి. లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు కూడా చూడండి. మీకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో ఈ లొకేషన్ నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా చూస్తే మాత్రం చాలా బాగుంది. మేము వెళ్ళిన టైం కూడా చాలా మంచిదండి. ఫైన్ ఈవినింగ్ వెళ్ళాము. అంత ఎండ లేదు, మరి అంత మబ్బు లేదు. చాలా ఆ సూర్యుడు వచ్చి రానట్టు వచ్చి రానట్టు అయితే ఉన్నాడు. మధ్యలో నీళ్ళు, అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు, దాని చుట్టూ వచ్చేసి చిన్న చిన్న చెట్లు, చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. ఇంకొద్దిగా ముందుకు పోయి చూద్దాము అని అనుకుంటే ముందుకు పోయే కొద్దీ ఇంకా చూడాలనే అనిపిస్తుంది. అంత బాగుంది మాకు ఇక్కడ ఈ ప్లేస్ అయితే. పక్కన చుట్టూ వచ్చేసి అపార్ట్మెంట్లు అయితే ఉన్నాయి. ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఇవి మంచివా చెడ్డవా, ఇలా కూడా మేము మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. లోపలైతే మనకి లోతు కూడా అంత లేదండి, నార్మల్గా పైకి అయితే ఉన్నాయి. ఇవి చూడండి, చెట్లు అని చెప్పాను కదా, పలకలు రుద్దుకునే చెట్లు ఇవే అన్నమాట. దానికి కూడా చిన్న చిన్న చామంతి చెట్లలాగా, చామంతి పూలలాగా కాసున్నాయి. చాలా బాగున్నాయి. ఎవరో దీన్ని మెయింటైన్ చేస్తున్నట్లు, ఎవరో కావాలనే అల్లిచ్చినట్లుగా ఉంది. కానీ అక్కడ చూస్తే ఎవరు అల్లించలేదండి వాటిల్ని. వాటంతట అవే మొలిచి వాటికి అనుగుణంగా సర్కిల్ లాగా అవే అల్లుకొని పోయినాయి చెట్లు. చాలా బాగున్నాయి అయితే. ఈ వెదర్, ఈ వాతావరణము నెక్స్ట్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఇంకా కొద్దిగా దూరం నడిచి ఇంకా ఏమేమి ఉన్నాయి చూద్దాం పదండి అని చెప్పేసి మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది, అందుకే ఇక్కడ ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి షార్ట్గా అప్లోడ్ చేసున్నాను ఆల్రెడీ మన ఛానల్లో, ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి. అందుకే మీకు ఇక్కడ స్క్రీన్ వచ్చేసి పెద్దదిగా కనిపించట్లేదు, చిన్నదిగా ఉంది. 9:16 రేషియోలో అయితే తీసాను. మామూలుగా 16:9 రేషియోలో తీస్తేనే కదా మనకి ఫుల్ స్క్రీన్ వస్తుంది. సో ఇలా నడుచుకుంటూ ఒక పక్క వెదర్ని ఎంజాయ్ చేస్తూ మంచి లొకేషన్కి వచ్చాము. ఒక అడుగు ఆలస్యమైనా కూడా చాలా మంచి ప్లేస్కి వచ్చాము అని చెప్పేసి కబుర్లు చెప్పుకుంటూ వచ్చాము. చూడండి, ఇంకొద్దిగా ముందుకు వస్తే ఇది ఎంత బాగుందో కదా. ఎవరో చెట్లు చెక్కినట్లయితే అనిపిస్తుంది. రౌండ్ సర్కిల్లో వచ్చేసి వాటర్, ఆ సర్కిల్ మొత్తం చెట్లు, చాలా బాగున్నాయండి ఈ లొకేషన్ అయితే.
మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ డైరెక్ట్గా వెళ్తే మాత్రం చాలా బాగుంది. దీని పేరేంటో నాకు తెలీదు. యాక్చువల్గా వచ్చేసి ఈ ఊరు పేరు వచ్చేసి హొస్కూర్ అండి. హొస్కూర్ Lake view పాయింట్ అని మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఫస్ట్ చూపించేది మనకు ఇదే అనమాట. సో మా ఇంటికి దగ్గరలో జస్ట్ 3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. మధ్య మధ్యలో చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. నీటి పైన వాటిల్ని చెక్కినట్లుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా గ్రీనరీనే. రైట్ సైడ్ చూస్తే మొత్తం వాటర్ చెట్లతో ఉంటే, లెఫ్ట్ సైడ్ మాత్రం ఏదో మనం పొలాలు చేసుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా ఎంటీ నేల అయితే ఉంది. అక్కడ కొన్ని ఆవులు, ఎనుములు, గడ్డి అయితే బాగా ఉంది కదా, అవి మేస్తూ ఉన్నాయి. వాటిని కూడా చూస్తూ ఉన్నాము. చుట్టూ చూస్తే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మేబీ ఇది ఏమన్నా డ్రైనేజ్ వాటరా అనుకుంటూ అది కూడా డిస్కస్ చేసుకుంటూ వస్తున్నాము. కానీ మాకెంత ఆలోచించినా ఇది డ్రైనేజ్ వాటరా లేదంటే వర్షం వాటరా లేదంటే నార్మల్ వాటరా ఏమీ అర్థం కాలేదు. బట్ మేము లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నాము. వాటర్ అయితే మాత్రము మాకు అంత బ్యాడ్గా ఏమనిపించలేదండి, బాగా ఉన్నాయి వాటరు. చూడండి, వాటర్లోంచి పైన ఆకాశంలో ఉండే మేఘాలు కూడా కింద వాటర్లో అయితే కనిపిస్తున్నాయి. అంత క్లీన్ అండ్ క్లియర్గా అయితే ఉన్నాయి వాటరు. సో ఇక్కడ నాకు లొకేషన్ చాలా బాగా నచ్చి కొద్దిగా కిందికి దిగాను నేను. సో పైనే రోడ్డు పైనే నిల్చుంటే ఇంకా అంత బాగుండదు, కొద్దిగా లోపలికి వెళ్దాము అని చెప్పేసి కొద్దిగా లోపలికి దిగి ఇక్కడే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఎవరైనా చూసి ఉండకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. సో మామూలుగా కిందికి దిగాలి అనుకున్నప్పుడు భయం వేసింది, ఏమన్నా లోపల తేమ కానీ లేదంటే వన్స్ అడుగు పెట్టిన తర్వాత లోపలికి కాళ్ళు వెళ్ళిపోతాయేమో అనుకున్నాము. కానీ అలా ఏం లేదండి, బాగా గట్టిగా ఉంది నేల. ఓన్లీ వాటర్ దగ్గర మాత్రం లోపలికి వెళ్ళకుండా ఇక్కడ పైన నిల్చుకొని అయితే మేము తీసుకున్నాము వీడియోస్ అన్నీ. సో ఈ ప్లేస్ నచ్చి ఈ ప్లేస్లోనే మేము దాదాపు ఒక 20 మినిట్స్ అయితే ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసాము. ఇంకా చాలు, ఇంకా చాలా ఉంది ప్లేస్ తిరగాలి అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళే కొద్దీ మాకు కళ్ళకు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది ఈ లొకేషన్ అయితే, అంత బాగుందండి. ఎంత దూరం ఉందో మనం నడవాలే కానీ మనకు ఓపిక ఉండాలే కానీ ఎంతైనా చూడొచ్చు, ఎంతైనా తిరగచ్చు. ఈ లొకేషన్ అయితే చాలా బాగుందండి.
వాటర్ని చూడండి, వాటర్ లోపల ఏం కనిపిస్తున్నాయో, మేఘాలు కూడా కనిపిస్తున్నాయి మనకు కిందికి. మా అమ్మని రమ్మంటే నేను ఎక్కలేను, నేను దిగలేను అని అనింది. అందువల్ల మా అమ్మను జస్ట్ అక్కడ కూర్చొని ఉంటే వీడియో తీశాను. ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో, ఒక చిన్న సరస్సు లాగా ఉంది. మొత్తం చుట్టూ వాటర్, ఈ పక్క వాటర్ ఆ పక్క వాటరు, మధ్యలో చెట్లు కూడా చూస్తూ ఉంటే ఎర్రగా ఉంది. మామూలుగా మనకి లొకేషన్ వచ్చేసి యూరోప్లో కానీ ఆస్ట్రేలియాలో కానీ అమెరికాస్లో కానీ ఉంటుంది. కానీ సేమ్ లొకేషన్ని మనము ఇక్కడ కూడా చూసినట్లు అనిపిస్తుంది. ఈ విధంగా డిస్కస్ చేసుకుంటూ మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాము. సో చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, కానీ మాకు కాళ్ళు అయితే సహకరించట్లేదు. ఇప్పటికే చాలా తిరిగేసాము. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు ఇంకొకసారి చూద్దాము అని చెప్పేసి ఇంటికి వెళ్దామా అని చెప్పి అవి కూడా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. కానీ ఎక్కడ చూసినా వాటరు, మధ్యలో చెట్లు, ఎక్కడ చూసినా మరి ఈ చెట్లు అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న చామంతి పూలు కాసినట్లు చాలా బాగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూర్చొని మధ్యలో గడ్డిలో కూర్చొని ఫోటోలు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రైట్ సైడ్ చూస్తే మొత్తం చెరువు, మధ్యలో చెట్లు చాలా బాగున్నాయండి. సో ఫైనల్గా అయితే మేము వచ్చి మంచి పనే చేసాము, మంచి లొకేషన్ అయితే కనపడింది అనుకున్నాము. ఇంకొద్దిగా పోయే కొద్దీ పోయే కొద్దీ మబ్బుగా అవుతుంది, ఇంక ఇంటికి వెళ్దాము అని చెప్పేసి ఆ ఫైనల్గా డిసైడ్ అయిపోయి మేము ఏ పక్క నుంచి అయితే ఎంట్రీ అయ్యామో ఆ పక్కకే వచ్చి ఎగ్జిట్ అయిపోయి ఇంటికైతే బయలుదేరేసాము. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ ఫొటోస్ తీసుకున్నా కూడా చాలా బాగున్నాయి. Anyway, thank you for watching అండి. బాయ్.